Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 21. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయినా ఇప్పుడే వీడిని చీప్గా చూడకూడదు, వీడితో నాకు చాలా పనుంది అని ఉజ్వల్ అని పిలుస్తుంది లక్కీ దీర్ఘం తీస్తూ. ఆ మాట వినగానే వెనక్కి చూస్తాడు. ఎవరిని పిలుస్తున్నావు అని ఉమా. అదేంటి నువ్వే కదా ఉజ్వల్ అనగానే, అయ్యా నా పేరే కదా ఉజ్వల్, శౌర్య చెల్లెలతో పెళ్లి అనే టెన్షన్లో మర్చిపోయాను అని మనసులో అనుకుంటూ, ఓ సారీ లక్కీ, ఏదో జోక్ చేశాను, ఏం కావాలి నా దేవతకి అంటాడు ఉమా. క్యాబ్, నేనిక వెళ్తాను అంటుంది. అలాగే దేవత అంటూ క్యాబ్ బుక్ చేస్తాడు తన ఫోన్లో. ఇక బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది లక్కీ. జస్ట్ 2 డేస్ తర్వాత శౌర్య నా కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకుంటాడు అని హ్యాపీ ఫీల్ అవుతాడు బ్లేడ్ ఉమా. అప్పుడే గట్టిగా గాలి వీచడంతో తలకి ఉన్న విగ్గు గాలికి ఎగిరి ఎక్కడో పడిపోతుంది. వెంటనే వెళ్లి దాన్ని తీసుకొని తలకి పెట్టుకుంటాడు ఉజ్వల్ ఇలియాస్ బ్లేడ్ ఉమా. ఎందుకంటే మన వాడికి బట్టతలన్నమాట. స్కూల్ నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చాక రిలాక్స్ గా కాఫీ తాగుతున్న పుష్పకి అనోన్ నంబర్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో అంటుంది. 2 క్షణాలు ఎవరూ మాట్లాడరు. ఆ తర్వాత కూడా హలో హలో అంటుంది. ఎవరండి అని అడుగుతుంది మళ్ళీ. అది విన్న 2 సెకండ్లకి హలో అని వినిపిస్తుంది ఒక మొగ గొంతు. హా చెప్పండి, వినిపిస్తుంది, నేను పుష్పని మాట్లాడుతున్నాను అంటుంది పుష్ప. నేను అన్నాడు అటువైపు నుంచి. ఎవరండి మీరు మళ్ళీ అడిగింది పుష్ప. నేను టంగుటూరు నుంచి గురునాథంని మాట్లాడుతున్నా అనగానే ఒక క్షణం షాక్ అయిపోయింది పుష్ప. 4 సెకండ్లు ఏం మాట్లాడలేక తర్వాత వెంటనే అన్నయ్య అన్నది పుష్ప. హా అదే ఒక మాట చెప్దామని ఫోన్ చేశాను అన్నాడు కటువుగా. చెప్పు అన్నయ్య అంది ఎంతో ప్రేమతో పుష్ప. నా కూతురికి గురువారం నిశ్చితార్థం, వీలైతే వచ్చి వెళ్ళు అంటాడు గురునాథం. అలాగే అన్నయ్య తప్పకుండా వస్తాను అంటుంది సంతోషంగా పుష్ప. ఆ ఇక ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు. గురునాథం మాట్లాడింది 2 మాటలే అయినా ఎంతో పొంగిపోయింది పుష్ప. వెంటనే తన సంతోషాన్ని మల్లికి చెప్పింది. తర్వాత బంటి రాగానే బంటికి చెప్పింది. ఇక తన సంతోషం ఆగలేదు, వెంటనే కొడుక్కి ఫోన్ చేసింది. ఏంటి మీ అన్నయ్య ఫోన్ చేశాడా? ఓహో పుష్పమ్మ గ్రేట్ అంటాడు శౌర్య. పోరా నీకెప్పుడు ఎగతాళిగానే ఉంటుంది అంటుంది పుష్ప. నిజంగానే అమ్మా, సీరియస్ గానే అంటున్నాను. కొండ కరగొచ్చు కానీ మీ అన్న కరగడు కదా, అలాంటి వాడు కరిగాడు అంటే ఏదో డౌట్ కొట్టేస్తుంది అంటాడు శౌర్య.
నువ్వు పోలీస్వి కదా, అన్నీ నీకు డౌట్లే, పోలీస్ బుద్ధి ఎక్కడికి పోతుంది అంటుంది పుష్ప. కుక్క తోక వంకరగానే ఉంటుంది, కాసేపు కరెక్ట్గా అయితే అది స్ట్రేట్ అయ్యిందని ఫీల్ అవ్వొద్దు, మళ్ళీ వంకరైపోతుంది. మామూలోడు కాదు ఈ గురునాథం, అనవసరంగా ఏం ఫోన్ చెయ్యడు. తన కూతురికి గొప్ప సంబంధం తెచ్చి ఇంకా గొప్పగా పెళ్లి చేస్తున్నానని చూపించడానికి ఫోన్ చేసి ఉంటాడు. మా పిచ్చి తల్లికి ఈ విషయం తెలీదు అని మనసులో అనుకుంటూ, ఇంతకీ చేసిన విశేషం ఏంటో అన్నాడు శౌర్య. అదేరా, గురువారం రోజు మన లక్కీకి నిశ్చితార్థమంట, రమ్మని ఫోన్ చేశాడు అంటుంది పుష్ప. మరింకే వెళ్ళి రాకూడదు అంటాడు శౌర్య. నిజమా, నువ్వేమంటావో వెళ్ళమంటావో లేదో అని భయపడ్డానురా అంది అమాయకంగా పుష్ప. అయ్యో, మీ అన్న చెల్లెళ్ళ మధ్య నేనెందుకు వస్తాను, వెళ్ళిరా బంటిని తీసుకొని అంటాడు శౌర్య. అదేంటి నువ్వు రావా అడిగింది పుష్ప. నా విషయం వదిలి ఇంతకి నువ్వు ఎలా ఉన్నావో అడిగాడా అని అడిగాడు శౌర్య. అంతే, పాపం పుష్ప సైలెంట్ అయిపోయింది. కొద్దిసేపు తర్వాత అది కాదురా అనగానే, నాకు తెలుసు మీ అన్నయ్య తత్వం, నువ్వు చెప్పకు, అయినా నీకు తెలుసు అవన్నీ, మనసులో పెట్టుకోకు, పిలిచాడు కదా వెళ్ళిరా అంటాడు శౌర్య. సరే నేను వెళ్ళి వస్తాను, నాకు మా ఇంటికి వెళ్ళాలని ఎప్పటినుంచో ఉంది అంటుంది సంతోషంగా పుష్ప. నా బంగారు తల్లి సంతోషాన్ని నేనెందుకు వద్దంటాను అన్నాడు శౌర్య. నువ్వేరా నా బంగారం అంటూ సంతోషంగా కాల్ కట్ చేసి వెంటనే జయంతికి ఫోన్ చేసింది. ఆమె సంతోషానికి అవధులుండవు. నిజంగానా, నిజంగా చేశాడా వదినా అని అడిగింది ఆశగా. అవును, ఇందాకే చేశాడు, నేను వస్తున్నాను అంటుంది పుష్ప. 4 రోజులు ముందు రా వదినా అంటుంది జయంతి. వద్దులే, నిశ్చితార్థం సాయంత్రం కదా, మధ్యాహ్నం వచ్చి మళ్ళీ రిటర్న్ అవుతాను, పెళ్లికి పిలిస్తే అప్పుడు చూద్దాం అని నవ్వుతుంది పుష్ప. అది నిజమే, ఆయన ఎప్పుడు ఎలా ఉంటాడో చెప్పలేం. లక్కీకి నచ్చని సంబంధమే చేస్తున్నా నువ్వు వస్తావన్న ఒక్క విషయంలో చాలా సంతోషంగా ఉంది అంటుంది జయంతి. ఆ తర్వాత సులోచనమ్మతో కూడా మాట్లాడి కాల్ కట్ చేస్తుంది పుష్ప. రిజిస్ట్రేషన్ ఆఫీస్ అప్పుడే స్కూటీ పైన దిగింది లక్కీ. చాలా టెన్షన్ గా ఉంది. తనని ఎవరైనా చూస్తారన్న భయం లేదు, కానీ ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నాను అన్న టెన్షన్ అది. ఈ పెళ్లి అయితే తను ఆ పెళ్లి నుంచి తప్పించుకోవచ్చు, కానీ మళ్ళీ ఈ పెళ్లి చేసుకున్న ఈ బంధం నుంచి ఎలా బయటపడాలో అని ఆలోచిస్తుంటే టెన్షన్ వచ్చేస్తుంది. అంతలోనే ఆ ఉజ్వల్ బాగా డబ్బుంది, డబ్బున్న వాళ్ళలో కొంతమంది సైకోలు ఉంటారు, చూస్తూనే ఉంటాం కదా ఈ జనరేషన్లో. అలాగే వీడు కూడా నైట్ లేచి సిగరెట్తో తాగి వాతలు పెడతాడు, బాగా తాగొచ్చి బెల్ట్తో కొడతాడు అని లేనిపోనివి చెప్పి విడాకులు తీసుకోవచ్చు. యూజ్ అండ్ త్రో లాగా వాడుకోవాలి. లేకపోతే నాలాంటి అందాల బరినకు ఆ బక్కబర్రే ఏమైనా సూట్ అవుతుందా?
నా పక్కన ఓన్లీ విజయ్ దేవరకొండ అనుకుంటూ ఉజ్వల్ కోసం ఎదురు చూస్తూ టెన్షన్ గానే ఉంది లక్కీ. రానే వచ్చాడు పెద్ద కారులో. దేవత మీరే తొందరగా వచ్చారా అన్నాడు కారు దిగుతూనే పెద్ద బొకే చేతిలో పట్టుకొని. వాడి అసిస్టెంట్ లాగా కయ్యూం రెండు దండలు పట్టుకొని వచ్చాడు దగ్గరికి. కయ్యూంని చూడగానే ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది లక్కీకి. అంతలోనే ఉజ్వల్ని చూసి చాలా టెన్షన్ గా ఉంది అంటుంది లక్కీ కాస్త యాక్షన్ ఎక్కువగా జోడించి. టెన్షన్ ఎందుకు, పెళ్లి జరిగిపోతుంది కదా. ఇంతకీ నీ వైపు నుంచి సాక్షి సంతకం ఎవరు పెడుతున్నారు దేవత అని అడిగాడు ఉమా. మా ఫ్రెండ్ ఒకరికి చెప్పాను నందిని అని, ఆ టైంకి వచ్చేస్తానంది. మరి మీ వైపు నుంచి అడిగింది లక్కీ. కయ్యూంని చూపించి, వీడే నా పనోడు, చిన్నప్పటి నుంచి అన్నిటికీ వీణే వాడుతాను, ఇప్పుడు కూడా దీనికి కూడా వాడే అంటూ నవ్వాడు. మీరు పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, మీ కంపెనీ తరఫు లాయర్తో వస్తారు అనుకున్నాను అంది లక్కీ అమాయకంగా. ట్రై చేశాను కానీ మీడియాకి తెలుస్తుంది కదా, మళ్ళీ ఇక్కడ మొత్తం క్రౌడ్తో నిండిపోతుంది. ఆ తర్వాత మనల్ని మనం చూసుకోలేం, నువ్వెక్కడో నేనెక్కడో, మన చుట్టూ అంత జనాలు అంటూ నవ్వుతాడు బ్లేడ్ ఉమా. గాలి బాగానే కొడుతున్నాడన్న, నిజం తెలిసిందనుకో అప్పుడు అన్న బెలూన్కి పొక్క పడుతుంది అనుకున్నాడు మనసులో కయ్యూం. అయితే వద్దులే వీడే బెటర్ అంటూ, నేను నిన్ను ఎక్కడో చూసినట్టుంది, నీ పేరేంటి అని అడిగింది కయ్యూంని లక్కీ. ఏమోనండి, నేను ఇప్పుడే ఫస్ట్ టైం బయటికి వచ్చాను. మామూలుగా నేను మా అన్న ప్యాలెస్ లోనే ఉంటాను, బయటికే రాను. ఇవాళ ఫస్ట్ టైం బయటికి రావడం, దారిలో సూర్యుని చూడడం, అదేంటో కానీ ఇప్పుడే పరిచయం అయ్యాడు, వెంటనే నా వెనకే వచ్చేశాడు అంటూ ఆకాశంలోకి చూపించాడు కయ్యూం సూర్యుణ్ణి. నోరెళ్లబెట్టేసింది లక్కీ కయ్యూం మాటలకి. ఇంతకీ అన్న మీరు చెప్పినట్లు ఆడవాళ్ళు ఇలాగే ఉంటారా, మనలాగా గడ్డాలు మీసాలు ఉండవా అని అడిగాడు ఎప్పుడు ఆడవాళ్ళని చూడనట్లుగా రోబోలాగా కయ్యూం. అదేంటి ఇంకా ఆశ్చర్యపోతూ అడిగింది లక్కీ. అంటే వాడికి బయటి ప్రపంచమే తెలీదు, బయటికి రావాలంటేనే భయం, ఎవరో తనని అటాక్ చేస్తారని. ఇంగ్లీష్లో అదేదో ఫోబియా అంటారు చూడండి, డాక్టర్ అదే చెప్పాడు. అందుకే చిన్నప్పటి నుంచి బయటికి రాకుండా నా దగ్గరే పని చేస్తున్నాడు. ఆడవాళ్ళని ఇప్పటి వరకు చూడలేదంటే నమ్ము. లోకం తెలియని అమాయకుడు, చిన్నప్పటి నుంచి నా దగ్గరే ఉన్నాడని సెంటిమెంట్తో నేను కూడా వాణ్ణి బయటికి పంపను.
ఫస్ట్ టైం నా కోసమే బయటికి తీసుకొచ్చాను అని ఉమా చెప్పగానే అలా కూడా ఉంటుందా, ఏంటి వింత అంటూ ఒక వింత జంతువుని చూసినట్లుగా కయ్యూంని చూసి లైట్ తీసుకుంటుంది లక్కీ. అంతలో ఆఫీస్లోకి వస్తారు. తన ఫ్రెండ్ రావడం ఆలస్యం అవ్వడంతో బయటికి వెళ్లి కాల్ చేస్తుంది. ఆ తర్వాత అరగంటకి తన ఫ్రెండ్ వస్తుంది. ఆ తర్వాత పెళ్లి ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆ రోజు సాయంత్రం పెట్టాబేడ సర్దుకొని ఇంటికి రవాణా అవుతుంది లక్కీ. ఉజ్వల్ దగ్గరుండి బస్ ఎక్కిస్తాడు లక్కీని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.